వినాయకుడు అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది గణేష్ నవరాత్రులు. కానీ ఈ గణేశుడి నవరాత్రులే కాకుండా గణపతికి ప్రతి నెల ఒకరోజు విశేషమైన పూజలు జరుగుతాయి. కృష్ణపక్షంలో వచ్చే sankatahara chaturthi. ఈ రోజున గణేశుడికి విశేషమైన పూజలు చేస్తారు. కారణాలు, కథలు, పూజా విధానాలు ఈ రోజు మనం మాట్లాడుకుందాం. గణేశుడికి ముప్పై రెండు స్వరూపాలున్నాయని మద్గల పురాణంలో చెప్పారు. అందులో ముప్పై రెండవ స్వరూపం అంటే ఆఖరి స్వరూపమే ఈ sankatahara గణపతి. అంటే ఆయనకి కుడి చెయ్యి వరదహస్తం ఉంటుంది, ఎడమ చేతిలో పాయస పాత్ర ఉంటుంది. దేవేరిని ఎడమ తొడ మీద కూర్చోబెట్టుకుని ఉంటారంట. ఈ రూపంలో ఉన్న గణపతికి ప్రతి నెల కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి అంటే చాలా ఇష్టం. అందుకే ఈ వ్రతం ప్రతి నెలలో కృష్ణపక్షంలో మొదలు పెట్టవచ్చు. ముఖ్యంగా పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పుడు ఈ వ్రతం చేస్తే అద్భుత ప్రయోజనాలుంటాయి. జీవితంలో ఏ రంగంలోనైనా అభివృద్ధి లేనప్పుడు ఈ వ్రతం చేస్తే జీవితం ముందుకు సాగుతుంది. నరదృష్టి తొలగించుకోవడానికి ఈ వ్రతం అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఆర్థిక సమస్యలు, సంతానం కలగడానికి, గృహ వసతి లేకపోయినా, దీర్ఘకాలిక వ్యాధులున్నా, చదువులో సరిగ్గా లేకపోయినా, శత్రుపీడ ఉన్నా, పాడి పంటలు సరిగ్గా లేకపోయినా, వివాహం లేకపోయినా, దంపతుల మధ్య బంధుత్వం సరిగ్గా లేకపోయినా ఈ వ్రతం చేస్తే మంచి ఫలితాలుంటాయంట. ఈ వ్రతం ఒక్కసారి చేస్తేనే గొప్ప ప్రయోజనం ఇస్తుంది. అలాంటిది ప్రతి నెల ఓ ఏడాది పాటు చేస్తే వ్రతసిద్ధి కలుగుతుంది. ఈ వ్రతాన్ని బహుళపక్ష చతుర్థి నాడు సాయంత్రం చెయ్యాలి. ఆ రోజు ఉదయాన్నే లేచి స్నానం నీళ్లల్లో నల్ల నువ్వులు వేసి ఆ నీళ్లతో స్నానం చెయ్యాలి. స్నానమాచరించాక నల్లరాయితో ఉన్న గణపతి పూజ చేసి ముడుపు కట్టాలి. వ్రతం సాయంత్రం చెయ్యాలి, కానీ ముడుపు మాత్రం పొద్దున్నే కట్టాలి. ఈ ముడుపు ఎలా కట్టాలంటే ఒక ఎరుపు రంగు రఫిక గల బట్ట తీసుకొని అందులో కొంచెం పసుపు కుంకుమ చల్లి తర్వాత మూడు దోసిళ్లతో అందులో బియ్యం వెయ్యాలి. తరువాత ఎండు ఖర్జూరం, రెండు ఒక్కలు, రెండు దక్షిణ వేసి వీటన్నిటినీ మూటలా కట్టి గణపతి దగ్గర పెట్టి ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణం చెయ్యాలి. ప్రదక్షిణ చేసేటప్పుడు మీ కోరికను మనసులో అనుకొని ఈ కోరికతో ముడుపు కట్టి వ్రతం చేస్తున్నాను స్వామి, ఈ వ్రతం విఘ్నాలు లేకుండా విజయవంతంగా పూర్తయ్యేలా చూడు స్వామి అని నమస్కరించుకోండి. ఆ తరువాత ఉదయమంతా ఉపవాసం ఆచరించి ఆ రోజున వీలైనంత వరకు అవసరమైనవి మాట్లాడుతూ మౌనంగా ఉండటానికి ప్రయత్నించండి. గణపతి ధ్యానంలో ఆ రోజంతా గడపండి. ఇక సూర్యాస్తమయం అయ్యాక దీపాలు వెలిగించి తోరణాలు కట్టి వ్రతాన్ని ప్రారంభించండి. ఆ తరువాత ముడుపు కట్టిన బియ్యంతో బెల్లం పాయసం ఇరవై ఒక్క ఉండ్రాలు చెయ్యాలి. అలాగే ఇంటికి వచ్చిన వారికి ప్రసాదం కాని భోజనం కాని పెట్టాలి. మరో ముఖ్య నియమం ఏమిటంటే ఆ రోజు ముందు రోజు ఆ తర్వాత రోజు మాంసం మద్యం ముట్టుకోకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. మరునాడు ఉదయం గణపతి హోమం చేస్తే చాలా శ్రేష్టం. ఈ గణపతి పూజలో ఇరవై ఒక్క జిల్లేడు ఆకులతో వ్రతం చేస్తారు. ఈ sankatahara chaturthi రోజు ఉదయం పూట మాత్రమే కాకుండా సాయంత్రం పూట కూడా గణపతి పూజ చెయ్యాలి. ఉదయం నల్లరాయితో చేసిన గణపతిని పూజిస్తే, సాయంత్రం శ్వేతార్క గణపతిని పూజిస్తే మంగళకరం. ఒకవేళ శ్వేతార్క వినాయకుడు విగ్రహం లేకపోతే సాధారణ వినాయకుడి ప్రతిమను పూజిస్తే సరిపోతుంది. శుభ్రంగా స్నానమాచరించి పూజ మందిరంలో బాగా కడిగిన పీటను ఏర్పాటు చేసి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తరువాత బియ్యపు పిండితో ముగ్గు వేసి దానిపై బాగా కడిగి గంధం బొట్లు పెట్టిన ఇరవై ఒక్క జిల్లేడు ఆకులను ఉంచాలి. ఆ జిల్లేడు ఆకుల మధ్యలో బొజ్జగణపయ్య విగ్రహం ప్రతిష్ఠించుకోవాలి. తరువాత గణపతి విగ్రహానికి జిల్లేడు పూల మాలను వేసి జిల్లేడు పూలతోనే పూజించాలి. మీకు నచ్చిన గణపతి మంత్రాన్ని జపిస్తూ పూజ చేసుకోవాలి. అలాగే గుడికి వెళ్తే గనక గరిక పోచలు కలిపిన నీటితో గణపతికి అభిషేకం జరిపిస్తే మంచి ఫలితాలు సిద్ధిస్తాయని చెబుతారు. ఈ sankatahara chaturthi నాడు వ్రతం పూర్తి చేసుకున్నాక తప్పకుండా వ్రతకథలు వినాలి. అప్పుడే మీరు చేసిన పూజకి ఫలితం వస్తుంది. ఆ వ్రతకథ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒకరోజు ఇంద్రుడు తన విమానంలో భృషుండి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళుతుండగా అప్పట్లో శూర్సేన అనే రాజుగారి రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒక వ్యక్తి ఆకాశంలో వెళుతున్న ఈ విమానంపై దృష్టి సాగించాడు. అతని దృష్టి పడగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. ఈ విమానం ఆగిన చోటికి సురసేనుడు రాజుగా ఉన్నాడు. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యం చెందుతూ చూడసాగాడు. అక్కడ ఇంద్రుణ్ణి చూసి ఎంతో సంతోషానికి లోనైన ఈ సురసేన మహారాజు ఆనందంతో ఇంద్రుడికి నమస్కరించాడు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినారో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తులు వారిలో ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గం మధ్యలోనే అర్ధాంతరంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. ఇక దానితో సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగారు. ప్రతి ఇంటిలో ఉపవాసం ఎవరున్నారు అని వెతుకుతూ ఉన్నారు. ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడకపోతారా అనుకుంటున్నారు. కాని దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్లటం కనబడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన ఆ స్త్రీని ఎందుకు గణేశ లోకానికి తీసుకువెళుతున్నారని ప్రశ్నించారు. దానికి గణేష దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్ర లేచి కొంత తినడం వల్ల ఆమెకి తెలియకుండానే sankatahara chaturthi వ్రతం చేసింది. అలాగే ఈ రోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాక ఎవరైనా తమ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేశ లోకానికి గాని స్వనంద లోకానికి గాని చేరుకోవడం మరణానంతరం తథ్యమని చెప్పారు. ఇక గణేశుని దూతని ఈ సైనికులు ఎంతో బతిలాడారు ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని. అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఆ దూతకి చెప్పారు. కాని ఆమె పుణ్యఫలాన్ని వారెవ్వరికీ ఇవ్వనని గణేశ దూత అంగీకరించలేదు. అదే సమయంలో ఆమె దేహంపై నుంచి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహ పుణ్యఫలం పొందినది కావడం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుని విమానం బయలుదేరిందని చెప్తారు. అంటే ఆ స్త్రీ దేహాన్ని తాకిన గాలి విమానాన్ని తాకడం వల్ల ఆ విమానం విస్ఫోటనం జరిగి విమానం బయలుదేరింది. ఈ కథ సంకటహర చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకట చవితి ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతున్నది. గణేశుడి భక్తులందరి దృష్టిలో ఈ వ్రతం చేయడం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేశుని లోకానికి లేదా స్వనంద లోకానికి వెళతారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటారు. కాబట్టి ఇంతటి విశేషమైన రోజున గణేశుడికి అందరూ పూజ చేసుకొని వ్రతం చేసుకొని గణేశుడి కరుణా కటాక్షాలకు అందరూ లోనై ఫలితాన్ని అనుభవించాలని మా యొక్క కోరిక. ఈ వీడియో గనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.